కొంతమందిలో దురాత్మ కూడా కొన్నిసార్లు దేవుని ఆత్మలాగా భ్రమింపజేస్తాడు. నువ్వు దేవుని బిడ్డవే, ఎవరు చెప్పారు అని అంటాడు. కానీ వాస్తవంగా నువ్వు చేసే చెడు పనులన్నీ దేవుని ఆత్మ చేస్తాడా? నువ్వు చేసే చెడ్డ కార్యాలన్నీ దేవుని ఆత్మ అనుమతిస్తాడా? నువ్వు మాట్లాడే చెడు మాటలు దేవుడు అనుమతిస్తాడా? దేవుని ఆత్మ అనుమతిస్తాడా? నువ్వు చేసే చెడు స్నేహాలు దేవుని ఆత్మ అనుమతిస్తాడా? నువ్వు చేసే పాడు పనులు దేవుని ఆత్మ అనుమతిస్తాడా? నెవర్. దేవుని ఆత్మ వేరు, దురాత్మ వేరు. కానీ కొన్నిసార్లు దురాత్మ కూడా నీకేం పర్లేదు, అసలు బైబిల్ చక్కగా చదువుతావు, ప్రార్థన బాగా చేస్తావు, పాటలు అసలు నిన్ను మించిన వాళ్ళు ఎవరున్నారు, భలే పడతావు అని చెప్తాడు. సినిమా చూస్తుంటే ఎంత బాగుంది, భలే ఉంది కదా ఆ సీను, హీరోయిన్ భలే యాక్షన్ చేసింది కదా, హీరో ఏం చేశాడు, అసలు వాళ్ళిద్దరు డ్యాన్స్ ఎంత బాగుంది, ఇవన్నీ దేవుని ఆత్మ ఓకే అంటాడా? అంటాడా? అబద్ధం ఆడకుండా చెప్పండిలే. అంటున్నాడు కదా. దేవుని ఆత్మ కాదు, దురాత్మ. దురాత్మకు చోటిస్తున్నావు, ఆగి ఆలోచన చేయి. సరే.